హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యని. ఈరోజు నేను టమాటాలతో రెండు టమాటాలు అంటే నేను ఇలాగా రసంలో పెట్టానండి. కూరలు ఏం లేవనుకోండి, మనకు వేడి వేడిగా ఏం తినాలనుకున్నప్పుడు ఇలా చారు అంటే రసంలా పెట్టుకోవచ్చు మనం. ఒక గిన్నెలో నూనె వేసుకొని అందులో ఆవాలు చిటపటమన్నాక మనం మిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేయాలండి. ఇందులో వెల్లుల్లిపాయలు టేస్ట్, అందులోనే కొద్దిగా పసుపు, కప్పుడు టమాటా ముక్కలు చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవచ్చు మనం. మన ఇష్టం అండి, పెద్ద ముక్కలైనా కావచ్చు, చిన్న అయినా కావచ్చు. తగిన ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అంటే బాగా మగ్గాలి టమాటాలు, అందుకని అంటే దీన్ని మగ్గనివ్వక్కర్లేదు మనం. అందులోనే కొద్దిగా చింతపండు గుజ్జు వేసానండి, ఎక్కువ కాదు, లైట్గా. అంటే టమాటాలు ఎక్కువ పులుపు వస్తుంది కదండి. అలా ములిగిన వరకు నీళ్ళు వేసుకోవాలండి మనం. నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి మగ్గనివ్వాలి. ఇప్పుడు అప్పుడులా ఉండట్లేదు కదండి, ఇప్పుడు టమాటాలన్నీ కొద్దిగా గట్టిగా ఉంటున్నాయి కాబట్టి మనం మళ్ళీ ఇంకో ప్లేట్లోకి తీసుకొని ఇలాగా నేను నొక్కిసుకున్నానండి. మీరు ముందుగానే ఉడకబెట్టేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. నేను ఇలాగా అంటే ముక్కల్లాగా రావాలన్న ఉద్దేశంతో ఇలాగా నేను నొక్కుకున్నాను. ఇలా నొక్కిసుకొని మళ్ళీ జ్యూస్ అందులో వేసుకొని మరగనివ్వాలండి, చారులాగా అంటే మరగబెట్టుకొని. ఇందులో వేసుకొని మళ్ళీని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి మనం. అందులో కొద్దిగా చారు పొడి పౌడరు ఉంటుంది కదండి మన దగ్గర, తయారు చేసుకున్న చారు పొడి వేసుకున్నాను నేను. అవసరం లేదు, చారు పొడి వేసుకోవచ్చు. మా అత్తగారు వాళ్ళు అలా చేసేవారండి అప్పటికప్పుడు అలాగా. ఇలాంటి చాలా ఇష్టం అండి మా ఇంట్లో అందరికీ ఇలాగా. అంటే టమాటా రసం అంటారు మా ఇంట్లోని. ఓన్లీ ఇంక ఇందులో ఏమి వేయం కాబట్టి ఇంకంతే, తాలింపు అప్పటికప్పుడు పెట్టేసుకొని ఇలా చేసుకోవడమేనండి. మనకి అప్పటికప్పుడు తినాలనుకుంటే వేడివేడిగా వేసుకొని తినేయవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. గండి ఇందులో కందిపప్పు ఇంక మనం ఏం వేయమండి, అంతే. ఇది మరిగాక మనం చేసుకొని దించాక మనం కొత్తిమీర వేసుకోండి. ఉంటే ఇది ఆప్షనల్ అండి, మన దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇప్పుడైతే కొత్తిమీర రోజు దొరుకుతుంది, అందుకని మీ ఇష్టమండి ఆప్షనల్. Thank you, bye.